ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదకొండో అధ్యాయం మహావిశేషణమైనటువంటి ఘట్టాలతో నడుస్తున్నది. ఇక్కడ కిందటి ఘట్టంలో మనం చెప్పుకునేటటువంటి శ్లోకంలో భో భో క్షత్రియాదాయ క్షత్రియదాయాద నిర్వేదాతు యత్ త్వయాదన కర్తుం వ్యవసితం తన్నః కథ్యతాం యదిరోచతే యచ్చ కార్యం తవాస్మాభిః సహాయ మవి సహాయమ మమి తద్యుతే తదుచ్యతాం వివక్షస్వః అస్మాభిః రూపలక్ష్యసే అన్నటువంటి ఈ రెండు శ్లోకాల దగ్గర నిన్న కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. అయితే ఇక్కడ ఈ రెండు శ్లోకాలలో ఆ ధ్రువుణ్ణి ఉద్దేశించినటువంటి సప్తర్షులు కూడా పలికేటటువంటి మాటలు. ఓ క్షత్రియ కుమార, ఈ నిర్వేద గ్లానితో నీవు ఏమి చేయదలుచుకున్నావో అది నీకు ఇష్టమైనట్లయితే మాతో వివరించు, మాకు చేయగలిగినటువంటి సాయం మేము చేస్తాము. ఓ అమిత తేజస్వి, నిన్ను చూస్తే మాకు ఏదో నివేదించుకుంటున్నట్లుగా కనిపిస్తున్నావు. ఆ వివరం ఏదో నాకు పూర్తిగా ని నిస్సంకోచంగా మాకు వివరించు అని ఆ సప్తర్షులు కూడా ధ్రువునితో చెప్పగానే ధ్రువుడు పలికినటువంటి అద్భుతమైనటువంటి రెండు శ్లోకాలు. ఆ రెండు శ్లోకాలు చదివితే ఒళ్ళు పులకరిస్తుంది. ఇందాకలా కింద వీడియోలో మనం చెప్పుకున్నట్లుగా ధ్రువుడు తాలుగా వయస్సు ఎంత? నాలుగు తప్పితే ఐదేళ్ల వయస్సు. ఐదేళ్ల వయస్సులో పినతల్లి చేత అవమానించబడి తల్లి దగ్గరికి వెళితే తల్లి కుమారుణ్ణి సముదాయించి ఆ కుమారుడిలో ఉండేటటువంటి పట్టుదలని ప్రచోదనం చేసినటువంటి తల్లి మాటలు విని ధ్రువుడు దృఢ నిశ్చయంతో నిలబడ్డటువంటి ఆయన మనస్సు ఎలా ఉన్నది అన్నది ఇక్కడ ఈ రెండు శ్లోకాలలో మనకి చక్కగా చెబుతారు పరాశరులు వారు. అద్భుతమైనటువంటి శ్లోకాలు అవతరించండి.
ధ్రువ ఉవాచ నాహమర్ధమభీప్సామభీప్సామి నరాజ్యం ద్విజసత్తమాః తత్సా నమేక మిచ్ఛామి భుక్తం నాణ్యేన నాణ్యేన యత్ పురా ఏతస్మి ఏతన్మే క్రియతాం సమ్యక్ కథ్యతాం ప్రాప్యతే యథా స్థానమగ్ర్యం నమస్తేభ్యః స్థానేభ్యో మునిసత్తమాః అన్నటువంటి రెండు శ్లోకాలు ధ్రువుడు అద్భుతంగా చెప్పినటువంటి శ్లోకాలు. ఏమిటా రెండు శ్లోకాలలో ఉండేటటువంటి వివరణ? అది కానీ మనకి ఒక్కసారి మనం తెలుసుకున్నట్లయితే నాలుగైదేళ్ల వయస్సు ఉండేటటువంటి కుమారుడు ఎంతటి దృఢ నిశ్చయంతో ఉన్నాడో, ఆ తల్లి తాలూకా బాధని తీర్చాలి అనేటటువంటి ఆలోచనతో, భగవంతుడిని ఆరాధించాలి అనేటటువంటి ఆకాంక్షతో ఎలాంటి స్థానాన్ని ఎవరూ ఇంతకు ముందు కూడా ఎవరూ ఇంతకు ముందు పొందనటువంటి స్థానాన్ని పొందాలి అనేటటువంటి నిశ్చల బుద్ధితో ఉన్నాడో ఇక్కడ మనకి తెలుస్తుంది. ఆ రెండు శ్లోకాలలో ఆ అర్థం తెలుసుకున్నట్లయితే. ఏమిటా రెండు శ్లోకాల తాలూకు అర్థం? ఇక్కడ ధ్రువుడు మొట్టమొదటిగా చెబుతున్నది ఆ మహర్షులతో, ఓ ద్విజోత్తములారా, నేను ఏ ధనాన్ని కోరట్లేదు. చాలా జాగ్రత్తగా ఆ అర్థాన్ని గ్రహించండి అందరూ కూడా. బాలుడు, నాలుగైదేళ్ల వయస్సు గల బాలుడు ధనాన్ని కోరట్లేదు, రాజ్యాన్ని ఆకాంక్షించటం లేదు, అంటే వాంఛించటం లేదు. ఇది వరకు ఎవ్వరూ అనుభవించని స్థానం ఏదైనా ఉంటే దానిని ఒక్కటే నేను కోరుతున్నాను అని ధ్రువుడు చెబుతున్నాడు. బాలుల్లో ఉండేటటువంటి, పిల్లల్లో ఉండేటటువంటి ఆలోచన ఏమిటి? తల్లి దగ్గర ఉండాలి, తండ్రి దగ్గర ఉండాలి, వారి దగ్గర జాగ్రత్తగా పెరుగుతూ భగవంతుడు ఆశీర్వచనం పొందాలి. మాతృదే మాతృదేవో భవ పితృదేవో భవ అని వేద వాంగ్మయం చెబుతున్నది కదా, వారిద్దరినీ కూడా ఆరాధిస్తూ ఉండాలి. ఈ ఆలోచన కాకుండా ధ్రువుడిలో కొత్త ఆలోచన మొదలైంది. ఏమిటది? నాకు రాజ్యం అవసరం లేదు, నాకు డబ్బు అవసరం లేదు, నాకు ఒకరిని పరిపాలించాలి అనేటటువంటి ఆకాంక్ష లేదు. నేను కోరుతున్నది ఏమిటయ్యా అంటే, ఇంతకు ముందు ఎవరూ కూడా కోరనటువంటిది, పొందలేనటువంటి స్థానం ఏదైతే ఉందో అది మాత్రమే నేను కోరుతున్నాను అని అంటూ, ఓ మహర్షులారా, అది ఏమిటో నాకు వివరించండి. సమస్త స్థానాల కన్నా అగ్రస్థానం ఎలా లభిస్తుందో అది నాకు సవివరంగా తెలియజేయండి అనేటటువంటి ఆ వివరం ఆ ధ్రువుడి దగ్గర నుంచి వచ్చినటువంటిది. చక్కగా ధ్రువుడు చెప్పినటువంటి మాటలు విన్నటువంటి మహర్షులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న బాలుడిలో ఉండేటటువంటి దృఢ సంకల్పం, కింద ఘట్టాల్లో చెప్పుకున్నట్లుగానే ఆ అహోక్షాత్రం, క్షాత్రం అంటే రాజసం, రాజసం అంటే పట్టుదల, జయించాలి, సాధించాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకున్న సంకల్పం నెరవేర్చి తీరాలి అనేటటువంటి పట్టుదల ఆ బాలుల్లో చూసినటువంటి ఆ మహర్షులందరూ కూడా ఆశ్చర్యచకితులై ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క రకమైనటువంటి శ్లోకము అద్భుతంగా చెప్పినటువంటి శ్లోకాలు. ఇక్కడ ఏడుగురు మహర్షులు ఏడు శ్లోకాలు చెప్పినటువంటి ఆ శ్లోకాలు, ఆ ఏడు శ్లోకాలు చెప్పినటువంటివి ఆ ఆ వాటి వివరణ తెలిస్తే ఒళ్ళు పులకరిస్తుంది. శ్రీమన్నారాయణుడు దయాహృదయుడు, ఎవరికి ఏ విధమైనటువంటి కామ్యాన్ని నెరవేర్చాలో ఆ కామ్యాన్ని నెరవేర్చేటటువంటి స్వరూపంలో ఆ జగత్కర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడి తాలూకా ఆ వివరణ అంతా ఆ సప్త మహర్షులు ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క శ్లోకం చెబుతారు. దాన్ని కూడా మనం అవతరిద్దాం. ఈ వీడియో కాస్త పెద్ద సమయం, ఎక్కువ సమయం తీసుకుంటుంది కావున అందరూ కూడా జాగ్రత్తగా దీన్ని గ్రహించగలరు. అలాగే మొట్టమొదటిగా మరీచి మహర్షి చెబుతున్నారు ఆ బాలుల్లో ఉండేటటువంటి ఆకాంక్షను చూసి, అనాది క్షమించాలి, అనారాధిగతో గోవిందై నరై స్థానం నృపాత్మజ నహి సంప్రాప్యతే శ్రేష్టం తస్మాదారాధ అచ్యుతం తస్మాద్ ఆరాధయాచ్యుతం అన్నటువంటిది ఇక్కడ శ్లోకంలో చెబుతారు. ఆ మరీచి మహర్షి చెప్తున్నారు, ఓ రాజకుమార, గోవిందుణ్ణి ఆరాధించని నరులచే ఉత్తమ స్థానం లభించేది కాదు, కాబట్టి ఆ అచ్యుతుణ్ణి ఆరాధించు అని చెప్తున్నారు. ఏ ఎవరైతే ఏ నరుడైతే గోవిందుని ఆ గోవిందుడిని ఆరాధించకుండా ఉంటారో ఆ గోవిందుడు ఆ ఆ నరుడికి ఇవ్వలసినటువంటి సకాలంలో ఇవ్వలసినటువంటి సత్కామ్యమును నెరవేర్చరు అని ఇక్కడ చెబుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. కానీ ఇక్కడ జాగ్రత్తగా గ్రహించవలసిన విషయం ఏంటయ్యా అంటే, గోవిందుని ఆరాధించని ఆరాధించకుండా ఉంటే ఉత్తమ స్థానం ఎవ్వరికీ కూడా కలగదు అన్నది ఇక్కడ ఆ మరీచి మహర్షి చెబుతున్నారు. అంచేత ఓ రాజకుమార, నీవు ఆరాధించవలసినది అచ్యుతుణ్ణి ఆరాధించు అని చెబుతున్నారు. అలాగే ఇక్కడ అత్రి మహర్షి చెబుతున్నారు. ఇది మనం చెప్పుకునేటటువంటి కాలం స్వయంభవ మన్వంతరం. ఈ స్వయంభవ మన్వంతరంలో కిందటి వీడియోలో చెప్పుకున్నట్లుగానే సప్త మహర్షులు ఎవరు? మరీచి, అత్రి, అంగిర, పులస్త్య, క్రతు, అలాగే పులహ, వశిష్ఠ అనేటటువంటి ఏడుగురు. ఈ ఏడుగురు సప్త మహర్షులు కూడా ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క శ్లోకాన్ని చెబుతున్నారు. అలాగే ఇక్కడ అత్రి మహర్షి చెప్పినటువంటిది, పరఃపరాణాం పురుషో యస్య తుష్టో జనార్దనః స ప్రాప్నోత్యక్షయం స్థానం ఏతతు సత్యం మమో మయోదితం అన్నటువంటి ఇక్కడ శ్లోకం. ఈ శ్లోకంలో ఆ అత్రి మహర్షి చెప్పేటటువంటి పరం అనుకునే వాటికంటే పరుడైన పురుషుడు, ఏది ముందర ఉన్నాదో దానికన్నా ముందు ఉండేటటువంటి పురుషుడు ఆ జనార్దనుడు ఎవని వల్ల సంతోషిస్తాడో, ఏ ప్రక్రియ వల్ల సంతోషిస్తారో అతనికి నశించని అక్షయమైన స్థానం లభిస్తుంది. ఇది నేను చెప్పినది సత్యము అని అత్రి మహర్షి చెబుతున్నారు.
పరానికన్నా ముందు ఉండేటటువంటి పరుడైన పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆయనకి మెప్పిస్తే, ఆయనకి జపం చేస్తే, తపస్సు చేస్తే, యజ్ఞయాగాది క్రతువులు చేస్తే చక్కగా ఎవరైతే ఏ కామ్యంతో అయితే చేస్తారో ఆ కామ్యం ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు అని అత్రి మహర్షి అంతటి వారు చెబుతున్నారు. అలాగే అంగీరస మహర్షి, ఇక్కడ జాగ్రత్తగా పట్టుకోండి, అంగిరసుడు అనేటటువంటి ఒక మహర్షి యస్యాంతః సర్వమేద సర్వవే సర్వ సర్వమే వేద మచ్యుత స్యావ్య స్యావ్య యాత్మనః తమారాధయ గోవిందం స్థానమగ్ర్యం యదీచ్ఛసి అన్నటువంటి ఈ శ్లోకం. ఇక్కడ అంగిరసులు చెబుతున్నారు, ఏ మహాత్ముడైనా, ఏ అవ్యయుడైనా, ఏ అచ్యుతుడైనా శ్రీమన్ శ్రీమన్నారాయణమూర్తి చక్కగా జగత్తు సర్వము నిండి ఉన్నాడో ఆ అగ్రస్థానం కోరుకునేవాడు అయితే చక్కగా గోవిందుణ్ణి ఆరాధించు. చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఏ మహాత్ముడైనా, ఏ అవ్యయుడైనా, ఏ ఆ అచ్యుతునితో అచ్యుతునిలో కనిపించేటటువంటి సమస్త జగత్తు ఉన్నదో ఆ జగత్తు అంతా కూడా దానికి ఉండేటటువంటి అగ్రస్థానం కోరుకున్నవాడు అయితే ఆ గోవిందుణ్ణి, ఆ అచ్యుతుణ్ణి ఆరాధించు అని చెబుతున్నారు. ఆ పరమశ్రేష్ఠుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిలోంచి ఉద్భవించినటువంటి యావత్ ప్రకృతికి అగ్రస్థానంలో మహారాజుగా ఉండేవాడివి అనుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా గోవిందుణ్ణి ఆరాధించు అని చెబుతున్నారు. అయితే ఇక్కడ మనం కాస్త వివరం తగ్గించుకొని చెబుతున్నాం, ఎందుకంటే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఆ వివరం అంతా తగ్గించుకొని చెబుతున్నాం. ఏడుగురు మహర్షులు చెప్పేటటువంటి అద్భుతమైన శ్లోకాల బట్టి ఇక్కడ తెలుసుకుందాం. అలాగే పులస్త్య మహర్షి చెబుతున్నారు, పరం బ్రహ్మ పరం ధామ యోసో బ్రహ్మ తథాపరం తమారాధ్య హరిం యాతి ముక్తిమప్యతి దుర్లభాం. అద్భుతమైన ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క ఆణిముత్యం. ఆ పదం కూడా తక్కువే, ఆణిముత్యం అన్న పదం కూడా తక్కువే ఆ శ్లోకాలకి. ఇక్కడ పులస్త్య మహర్షి చెబుతున్నాడు, పరం బ్రహ్మ పరంధామ పరమాత్మ స్వరూపుడు. ఏదైతే భగవంతుడిలోంచి ఉద్భవించిందో ఆ ప్రకృతి యావత్తుకి కూడా పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడు పరమాత్మ స్వరూపుడు అయి ఉన్నాడో, ఏ శ్రీహరి అయి ఉన్నాడో ఆ హరిని ఆరాధించి సాధకుడు పొందశక్యం కాని ముక్తి కూడా పొందుతాడు. ముక్తి అన్నది వేరు, స్వర్గం అన్నది వేరు, నరకం అన్నది వేరు. స్వర్గ నరకాలు అన్నది మనం చేసేటటువంటి పాపపుణ్య ఫలితాలుగా లెక్క వేసి చూసినటువంటిది. ముక్తి అన్నది మరలా జన్మించేటటువంటి అవకాశం లేకుండా భగవంతుడిలో ఐక్యమైపోయినటువంటిది ముక్తి. ఆ ఐక్యమైపోయేటటువంటి ప్రక్రియని ముక్తి అంటారు. అయితే ఇక్కడ ఆ పులస్త్య మహర్షి చెబుతున్నారు, ఏమిటి చెబుతున్నారు?
ఏ ముక్తి అయితే పొందడం అసాధ్యమో ఆ గోవిందుణ్ణి ఆరాధించినంత మాత్రాన ఆ ముక్తిని ప్రసాదిస్తాడు గోవిందుడు అని చెబుతూ ఇక్కడ క్రతు మహర్షి చెబుతున్నారు. ఏమిటా ఆయన చెప్పేది? యో యజ్ఞపురుషో యజ్ఞే యోగే యః పరమః పుమాన్ తస్మిన్ స్తుష్టే తత్ప్రాప్యం కిం తదస్తి జనార్దనే అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర ఆ క్రతు మహర్షి చెబుతున్నారు. ఆయన చెప్పేది ఏమిటి? ఎవరు యజ్ఞంలో యజ్ఞపురుషుడుగా, యోగంలో పరమపురుషుడుగా ఉన్నారో ఆ జనార్దనుడు ఆయన సంతుష్టుడు అయితే పొందరానిది అంటూ ఏమీ ఉండదు అన్నటువంటిది ఆ క్రతు మహర్షి చెబుతున్నారు. గోవిందుణ్ణి ఆరాధించినంత మాత్రాన మానవుడికి ఉండేటటువంటి సమస్త కష్టములు కూడా తొలగిపోతాయి, సమస్త శుభ లక్షణాలతో కూడుకునేటటువంటి ఐశ్వర్యాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు అని ఇక్కడ క్రతు మహర్షి చెబుతున్నారు. అలాగే పులహ మహర్షి అనేటటువంటి ఆయన చెబుతూ ఐంద్రం ఇంద్రం పరం స్థానం యమారాధ్య జగత్పతిం ప్రాప యజ్ఞపతిం విష్ణు యజ్ఞపతిం విష్ణుం తమారాధయ సువ్రత. దృఢవ్రత, నీ తాలూకు సంకల్పం దృఢ నిశ్చయంగా ఉన్నారు కనుక ఆ సంకల్పం నెరగ నెరవేర్చుకునేటటువంటి అడుగులు వేసేటటువంటి బుద్ధి కలిగినటువంటి వాడా ఓ దృఢవ్రత, ఏ యజ్ఞపతిని ఏ జగత్పతిని మహావిష్ణువుని ఆరాధించి ఇంద్రుడు మహోత్తమమైనటువంటి స్థానాన్ని ఇంద్ర పదవిని పొందాడో నీవు కూడా ఆయనను ఆరాధించు అని ఇక్కడ ఆ పులహ మహర్షి చెబుతున్నారు. తర్వాత వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి ఒక శ్లోకం, ప్రాప్నోత్యారాధితే విష్ణౌ మనస యదు యదిచ్ఛతి త్రైలోక్యాంతర్గతం స్థానం కిము వత్సో కిము వత్సో తమోత్తమం అనేటటువంటి ఈ శ్లోకం. ఓ వత్స, ఓ కుమార, విష్ణువును ఆరాధిస్తే మనస్సుచే ఏది కోరబడుతుందో అదే లభిస్తుంది. ముల్లోకాలలో ఉన్న ఉత్తమోత్తమమైన స్థాన విషయాన్ని గురించి చెప్పేది ఏమీ లేదు అని సప్త మహర్షులు ఇలా వచించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి మాటలతో, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి శ్లోకాలతో ఆ ధ్రువుడికి వివరణ చెప్పగా ఆ ధ్రువుడు పలికేటటువంటి మరలా రెండు శ్లోకాలు ఇక్కడ అద్భుతమైనటువంటి, ఇవి కూడా తక్కువ తక్కువ శ్లోకాలు కాదు, జాగ్రత్తగా అందరూ కూడా అవతరించండి. ధ్రువుడు ఉండేటటువంటి ఆయన మనస్సు, ఆయన సంకల్ప బలం ఎలా ఉన్నదో, విష్ణువును విష్ణువు తన దగ్గరికి ధ్రువుణ్ణి చేర్చుకోవాలి అనుకునేటటువంటి విష్ణువు ధ్రువుడిలో ధ్రువుడు తాలూకా మనస్సులో దూరి ఎలాంటి సంకల్పాన్ని బలపరుస్తున్నారో చూడండి జాగ్రత్తగా. ఆరాధ్య కథితో దేవ భవద్భిః ప్రణతస్య మే మయా తత్ పరితోషాయ యజ్ఞప్తవ్యం తదాచ్యుతం తదుచ్యతం తదుచ్యతాం యథా చరా యథాచారధనం తస్య మయా కార్యం మహాత్మనః.
ప్రసాద సుముఖాస్తస్యే తస్మే కథయస్తు మహర్షయః అన్నటువంటి ఈ రెండు శ్లోకాలు మహా అద్భుతమైనటువంటి శ్లోకాలు. ధ్రువుడు సప్త మహర్షులు చెప్పిన శ్లోకాలు అదంతా కూడా విని ధ్రువుడు పలికేటటువంటి మాటలు. ప్రణతుడను అయినట్టి నాకు మీచే ఆరాధ్యదేవుని గురించి వివరించబడింది. ఆ పదం జాగ్రత్తగా గ్రహించండి. ప్రణతుడను అనేటటువంటి పదం వాడాడు ధ్రువుడు. నేను ఒక వ్రతం పూనాను, ఆ వ్రతానికి ఎలాంటి ఆటంకం లేకుండా ఉండాలి అనేటటువంటి మహా శుద్ధ సంకల్పంతో మీ దగ్గరికి వచ్చేసరికి మీరు నాకు చెప్పినటువంటి ఆ సన్మార్గోపదేశము నా చేత ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించేటటువంటి శక్తిని నాకు ప్రసాదించేటటువంటి వ్రతము అని అంటూ ప్రణతుడను అని ఆయన పలికారు. ప్రణతుడు అంటే దాని తాలూకు అర్థం అది. ఆ ప్రణతుడను కాబట్టి ఏ ఆరాధ్య దేవుణ్ణి ఆరాధించాలో మీ చేత నాకు వివరించబడింది. ఆయనను సంతోషింపజేయడానికి నాచే ఏమాత్రం జపించాలో జపించబడాలో అది తెలియజేయబడుగాక. ఓ మహర్షులారా, ఓ మహాత్ములారా, ఆయనను ఎలా ఆరాధించాలో అది కూడా నాపై అనుగ్రహం చూపించి సుముఖులై తెలియజేయండి అని ప్రార్థించాడు ఆ ధ్రువుడు. చక్కగా ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ధ్రువుడు అంతటి మహానుభావుడు, నాలుగైదేళ్లు నిండనటువంటి ఆయన భగవంతుడి కోసం తల్లి తాలూకా నిర్వేదాన్ని తొలగించడం కోసం తనకున్న నిర్వేదాన్ని తొలగించి తను ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందాలి అనేటటువంటి సత్కామ్యముతో నిలబడుతూ గట్టిదైనటువంటి నిశ్చలమైనటువంటి మనస్సుతో సంకల్పం చేసుకుంటూ సప్త మహర్షులు చెప్పిన మార్గాన్ని ఆ మార్గం ద్వారా వెళ్ళి విష్ణువు విష్ణువు తాలూకు అనుగ్రహాన్ని పొందాలి. కాబట్టి ఆయన్ని ఎలా ఆరాధించాలో, ఆయన విధంగా ఆయన్ని ఏ విధంగా జపించాలో, ఆయన్ని ఏ విధంగా సంతోషపరచాలో ఇది అంతా కూడా నాకు మీరు వివరించండి అని ఇక్కడ ఆ ధ్రువుడు సప్త మహర్షులకు అడుగుతారు. అనగానే ఆ ఋషులందరూ కూడా విష్ణువు తాలూకు ఆరాధన ఎలాగ చెయ్యాలి అది జాగ్రత్తగా మనం గ్రహించగలగాలి. విష్ణు ఆరాధన విష్ణు అనే కాదు, శివుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, అయ్యవారు అందరూ కూడా ఏ భగవంతుడిని మనం ఆరాధన చెయ్యాలనుకుంటున్నామో ఆ ఆరాధన ఎలా చెయ్యాలి అన్నది కూడా ఇక్కడ ఈ సప్త మహర్షులు చెప్పారు. మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇవన్నీ కూడా. అంచేత అందరూ కూడా ఈ వీడియోలన్నింటినీ కూడా ఫాలో అవుతుండే. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క మచ్చు తునక, ఆ మచ్చు తునకలన్నింటినీ కూడా జాగ్రత్త పెట్టుకోండి. ఆణిముత్యాలన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకొని జీవితంలో అన్వయం చేసుకోండి. భగవంతుడి పూజ, భగవద్ ఆరాధన ఆరాధిస్తే భగవంతుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు, మనం ఎలాంటి కామ్యంతో, ఎంత నిశ్చలమైనటువంటి భక్తితో, ఎంత నిశ్చలమైనటువంటి మనస్సుతో పూజ చెయ్యాలి, ఆ పూజ చేసేటప్పుడుగా ఉండేటటువంటి వివరాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇంచుమించుగా మనకి వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుస్తాయి. కావున అందరూ కూడా ఈ వీడియోలను ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.